పాపం ఎక్కడ ఉండి చూడండి అమ్మ తగ్గ. ఓకే.
ఓకే అండి.
కూడా నీళ్ళు కూడా అక్కడ ఏర్పాటు చేస్తాం. కాబట్టి కాళ్ళు కడుక్కుని పీఠంలో అమ్మవారిని దర్శనం చేసుకుని భిక్షకు రావాలి. టోకెన్ తీసుకోండి, టోకెన్ తెచ్చుకోవాలి, టోకెన్ ఇచ్చారు.
నవరాత్రుల మహోత్సవం సందర్భంగా మన పదమూడు గ్రామంలో శ్రీదేవి సెంటర్లో భవానీలకి రెండో రోజు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందమ్మా. మాల ధరించిన.
మాత నామం చెప్పండి పిన్ని, పిన్ని నామం చెప్పండి. జై గణపతి.
ఓం శ్రీ గణేష్ మహారాజ్ కి జై.
మాలి.
జై జై గణపతి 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 బాల విఘ్నేశ
జై జై గణపతి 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 జై జై గణపతి
బాల విఘ్నేశ శక్తి విఘ్నేశ శక్తి విఘ్నేశ అంబాయ హేరంబాయ ప్రథమ పూజిత దుర్గా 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 జై భవానీ జై జై భవానీ జై దుర్గా జై జై దుర్గా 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 జై భవానీ జై జై భవానీ అక్కడ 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 దుర్గమ్మ
జై జై దుర్గా జై జై దుర్గా జై జై భవానీ జై భవానీ జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై భవానీ జై భవ దుర్గమ్మ. ఇక్కడ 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 దుర్గమ్మ
అక్కడ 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 దుర్గమ్మ
హలో,
ఇక్కడ దుర్గమ్మ
జై దుర్గా
ఏమంటలేదమ్మా?
జై జై దుర్గా
జై జై దుర్గా
ఇంటికి ఉన్నాడు, రమ్మంటాను ఉండు.
జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై భవానీ జై భవానీ తల్లి విరావా అమ్మవు రావా రావాలమ్మా వస్తున్నావా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై జై దుర్గా జై దుర్గా జై జై దుర్గా.
దుర్గా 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 జై భవానీ జై జై భవానీ అమ్మవు రావా తల్లి విరావా వస్తున్నావా రావాలమ్మా జై దుర్గా జై జై దుర్గా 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 జై దుర్గా జై జై దుర్గా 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 దుర్గా.
జై జై దుర్గా.
జై భవానీ.
జై జై.
ఆకుల దుర్గమ్మ.
జై జై గణపతి.
జై జై గణపతి.
జై జై గణపతి.
నిన్నే తలచిన.
జై గణపతి.
జై గణపతి.
జై జై గణపతి.
జై జై గణపతి.
జై గణపతి.
జై గణపతి.
జై జై గణపతి. జై జై గణపతి.
జై జై గణపతి.
జై జై గణపతి.
జై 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 దుర్గా.
పతి. జై దుర్గా.
దుర్గా లలితా మాతవు.
నీవేనమ్మా.
శాంభవి మాతవు.
నీవేనమ్మా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
అదిగో దుర్గమ్మ.
ఇదిగో దుర్గమ్మ.
ఇదిగో దుర్గమ్మ.
అదిగో దుర్గమ్మ.
అక్కడ దుర్గా.
ఇక్కడ దుర్గా.
ఇక్కడ దుర్గా.
అక్కడ దుర్గా.
శ్రీచక్రనాయకి.
నీవేనమ్మా.
త్రిపుర సుందరి.
నీవేనమ్మా.
రాజరాజేశ్వరి.
నీవేనమ్మా.
జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా. దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
శ్రీచక్రనాయకి.
నీవేనమ్మా.
త్రిపుర సుందరి.
నీవేనమ్మా.
రాజరాజేశ్వరి.
నీవేనమ్మా.
కంచికామాక్షి.
నీవేనమ్మా.
మధుర మీనాక్షి.
నీవేనమ్మా.
బెజవాడ దుర్గవు.
నీవేనమ్మా.
బెజవాడ దుర్గవు.
నీవేనమ్మా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా.
జై జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
జై జై దుర్గా.
జై జై దుర్గా.
జై దుర్గా.
దుర్గా దుర్గా.
జై జై దుర్గా.
అదిగో దుర్గమ్మ.
ఇదిగో దుర్గమ్మ.
ఇదిగో దుర్గమ్మ.
అదిగో దుర్గమ్మ.
జై దుర్గా.
జై జై దుర్గా.
శ్రీ ఆదిపరాశక్తికి.
జై.
శ్రీ గాయత్రి మాతాకు.
జై.
శ్రీ అన్నపూర్ణాదేవికి.
జై.
శ్రీ విజయ దుర్గా మాతాకు.
జై.
శ్రీ విజయ దుర్గా మాతాకు.
జై.
శ్రీ అన్నపూర్ణ మాతకు, శ్రీ అన్నపూర్ణ మాతకు, శ్రీ అన్నపూర్ణ మాతకు.
ఈరోజు భిక్షదాతలు ఒక భక్తులు వారు విరాళించినటువంటి భక్తులు అంచెల వారి చేత ఇక్కడ దీపాలను వెలిగించడం జరిగింది. ఒక్కో లైన్ ఆకు చేస్తే 5 పేర్లు పాడుతున్నారు ముగ్గురు కూడా. వాళ్ళ ముగ్గురు కూడా ఇవాళ ఆకు తీసుకుంటారు. ఈ మూడు లైన్లు కూడా అందరూ కూడా భిక్ష భుజించారు. టోకెన్ చేసిన వాళ్ళు టోకెన్ తీసేస్తారు బాబు.
జై బాబా.
రావాలి భవాని, స్పీడ్గా వచ్చాయి, అలా తిరిగి వచ్చి ఇలాగా.
టమాటా రసం అలాగే కర్రీలు కూడా అడుగుతున్నారు. పూల మొక్కలు, పూల మొక్కలు ఏం కావాల్సిన అడగండి. టోకెన్ తీసుకోండి. రేపు వచ్చే వాళ్ళందరూ టోకెన్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒకసారి అందరిని అడుగుతూ వచ్చేమనండి, లేకపోతే చివరికి పంపించండి భవానీ కాలేజ్.
అమ్మ కర్రీ మూడు లైన్లో ఉన్నాయి, అటు ఇటు కూడా తిరగాలి. భవానీలు మాతలు కూడా చాలా మంది వచ్చారమ్మా. వారందరికీ కూడా మన దేవి సెంటర్ స్వాగతం పలుకుతుంది. నూతన విజయదుర్గా నిలయంలో అమ్మవారి యొక్క దర్శన భాగ్యం అందరూ కూడా కలగాలని కోరుకుంటున్నాం. నూతన విజయదుర్గా నిలయంలో దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై భవాని, జై జై భవాని. కూడా వేస్ట్ చేయకుండా మీకు ఎంత కావాలో అంత, ఏది కావాలంటే అది కడుపు నిండా తినండి అమ్మ.
జై భవాని. భవానీలకు విజ్ఞప్తి, వెనకాల బప్పీ రెడీగా ఉంది. అర్జెంటుగా వెళ్ళే వాళ్ళు బప్పీలోకి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు భవానీలు ఒకళ్ళే కాబట్టి ఖాళీగా ఉంది. బప్పీలోకి వెళ్ళినా పెట్టించుకుని కుర్చీలో కూర్చొని తినే అవకాశం ఉంది. భవానీలో స్వాములు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజు అదేవిధంగా ఈ రోజు ఒక భక్తులు, ఈ రోజు మొత్తం భవానీలకు ఒక భక్తులు భిక్ష ఏర్పాటు చేశారు. వారు ఇక్కడికి రాలేదు కనుక వారి తరపున ఇక్కడ లైన్కి 5,000 చొప్పున ఇచ్చి ఆకులు పాడుతున్నటువంటి భవానీలు ముగ్గురు రావటం జరిగింది. వారు ముగ్గురు చేత కూడా ఇప్పుడు ఆకులు ఈ యొక్క లైన్లో తేంచడం జరుగుతుంది. శ్రీ సత్య రామారెడ్డి గారు, శ్రీమతి బుల్లమ్మ దంపతులు ఈ రోజు ఒక లైన్కి 5,000 ఇచ్చి ఉన్నారు. అలాగే పేరు చెప్పండి, అర్జున్ శ్రీనివాస్ భవానీ గారు, తులసి లక్ష్మి దంపతులు ఒక లైన్కి 5,000 ఇచ్చారు. ఈ భవానీ గారు వీరు ఒక లైన్ తీసుకుంటారు. అలాగే మీరు వచ్చారు మూడో లైను శ్రీనివాసరెడ్డి గారు, కొవ్వూరు శ్రీనివాసరెడ్డి గారు లక్ష్మీ దంపతులు ఒక లైన్కి 5,000 ఇచ్చారు. వీరు ఈ యొక్క లైన్లన్నీ కూడా తీసుకుంటారు. ఇప్పుడు పాట లేదమ్మా, నేను చెప్పాను కదా పాట ఉండదని. అలాగే ఈ పాప పుట్టినరోజు, ఈ పాప పెద్ద పాపే కదా, ఈ అమ్మాయి పుట్టినరోజు శుభ సందర్భంగా భవానీలందరికీ కూడా 20 టిన్లు కూలింగ్ వాటర్ ఇవ్వడం జరిగింది ఈ రోజు భవానీల భిక్ష నిమిత్తంగా. మరి ఈ చిరంజీవిని అందరూ భవానీలు కూడా ఆశీర్వదించాలని కోరుతూ, ఈ రోజే కాకుండా సత్సంగం వారం వారం జరుగుతుంది. ప్రతి వారం సత్సంగానికి కూడా ఉచితంగా మినరల్ వాటర్ ఇస్తున్నారు శ్రీ విజయదుర్గ మినరల్ వాటర్ ప్లాంట్ వారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి. అమ్మ డస్ట్బిన్ తండే 2 ఆకులు తీస్తారు, మిగతా మన వాళ్ళు తీశారు కాబట్టి. భవానీ విజ్ఞప్తి, 12 రోజులు, ఇది రెండో రోజు, ఇంకా 10 రోజులు విజయదశమిలో మన్నాడు దాకా కూడా ఇక్కడ భిక్షలు జరుగుతాయి. టోకెన్లు తీసుకోండి. టోకెన్ లేకపోయినా పర్లేదు ఫోన్ చేయండి ముందుగానే, ఉదయం కానీ ముందు రోజు కానీ చేయాలి. అనపర్తి నుంచి 12 గంటలకు ఫోన్ చేశారు, 10 మంది వస్తామని రమ్మన్నాం. అలా కాకుండా కొంత ముందుగా చెప్తే మాకు ఇంకా భవానీల అంచనా తెలుస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, గాయత్రి మాతకు, శ్రీ గాయత్రీదేవి స్వరూపం ఈ రోజు అమ్మవారిని అందరూ కూడా స్మరణ చేసుకుంటూ శ్రీ గాయత్రి మాతకు, శ్రీ గాయత్రి మాతకు, శ్రీ గాయత్రి మాతకు, శ్రీ అన్నపూర్ణ మాతకు, శ్రీ అన్నపూర్ణ మాతకు. భిక్ష చేసే వాళ్ళు త్వరగా తీయించేయాలి. ఈ లైన్కి 5,000 రూపాయలు ఇచ్చిన దంపతులు వీరు ఈ లైన్ అంతా తీసుకుంటారు. ఒక లైన్కి 5,000. ఈ లైన్కి నాని భవాని గారు ఈ లైన్ 5,000 ఇచ్చారు. వాళ్ళు ఈ లైన్ తీసుకుంటారు. ఆ లైన్ శ్రీనివాసరెడ్డి భవాని గారు దంపతులు. ఈ 3 లైన్లు కూడా పాటలు లేవు. ముగ్గురికి 3 లైన్లు, 3 5 15,000 వచ్చింది. అమ్మ చాలా డబ్బు వచ్చేస్తుంది అనుకుంటారేమో భవానీలు. జై భవాని. నిన్న భిక్షదాతల దగ్గర 50,000 తీసుకుంటాం. నిన్న ప్రత్యేకంగా 800 మంది భవానీలు వచ్చారు. ఈ ఆకుకి మామూలుగా మనం బయట ఇస్తే 150 రూపాయలు, 140 రూపాయలు ఉంటుంది. మేము 100 రూపాయలు లెక్కేసి 50,000 తీసుకుంటాం. అంటే 800 మంది వచ్చారంటే 30,000 ఎక్స్ట్రా పడుతుంది. ఈ ఆకుల పాయిన డబ్బులు, అదేవిధంగా విరాళాలు ఇస్తున్నారు, చాలా మంది గ్యాస్ స్తంభాలు ఇస్తున్నారు, బియ్యం ఇస్తున్నారు. ఇవన్నీ డబ్బులు కూడా మళ్ళీ అందులో కలుపుతాం. ఎందుకంటే అందరికీ అవకాశం ఉండాలని. ఎవరన్నా పెట్టుకునే వాళ్ళని 70,000 అవుతుందంటే వాళ్ళే ఇచ్చేస్తారు. కానీ అందరికీ అద్భుతమైన అవకాశం మనం పెట్టుకోవాలంటే ఇంటికాడ 30,000 40,000 అవుతుంది. అందరికీ స్తోమత ఉండదు. ఒక 500 ఆకుల పాటు పాడి మీరు ఇచ్చారంటే ఒక 5 భవానీలకి ఇక్కడ భిక్ష పెట్టినట్టు, ఆకులు తీసిన పుణ్యం వస్తుంది, భిక్ష పెట్టిన పుణ్యం, రెండు విధాలుగా మీ అందరికీ మంచి జరగాలనే సంకల్పంతో ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ రోజు ఒక భక్తులు 3 సంవత్సరాలుగా పేరు చెప్పట్లేదు, ఇక్కడ రావట్లేదు. ప్రతి సంవత్సరం కూడా 50,000 పంపిస్తున్నారు. ఈ రోజు భవానీలు భిక్షలంతా కూడా వాళ్ళు పెట్టించారు. వారిని, వారి కుటుంబాన్ని, వారి వ్యాపారాన్ని, వారు చేసే ఉద్యోగాలను, వ్యవసాయాన్ని కూడా అమ్మవారు సదా కాపాడి రక్షించాలని కోరుకుంటూ శ్రీ ఆదిపరాశక్తికి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, శ్రీ పరాశక్తికి జై భవాని. అమ్మ కొత్త వారు ఎవరన్నా ఈ రోజు వస్తే పీఠం అక్కడ వెనకాల ఉంది, దయచేసి దర్శనం చేసుకోండి. నిన్న వెళ్ళాం కదా అనుకోవద్దు, రోజు రోజు మారిపోతుంటాయి అలంకారాలు. ఇవాళ చూడండి అద్భుతంగా నవదుర్గల అలంకారంతో ఉన్నారు. అమ్మవారిని దర్శనం చేసుకోండి. సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ.
వారు వారి వ్యాపారములు.
సుఖీ భవ, సుఖీ భవ.
వారు వారి కుటుంబములు.
సుఖీ భవ, సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ.
సుఖీ భవ, సుఖీ భవ.
భిక్షదాతలు సుఖీ భవ.
చాలా దూరం. అందరికీ కూడా జై భవాని. కొంచెం హైట్ స్పీడ్. తొందరపడకండి భవానీలు.
కంగారు పడకండమ్మా, మిమ్మల్ని ఆపాలంటే మేము ఆపలేము. మిమ్మల్ని ఆపేయాలంటే మేము కనిపించం మీలో. అందుకని అమ్మవారి శక్తి ముందు మేమెంత, మీరందరూ కూడా సర్దుకుని కూర్చోండి. ప్రతి భవానీకి ఇక్కడ భిక్ష ఉంది, ప్రతి భవానీకి భిక్ష ఉంది.
వెళ్ళొచ్చండి. లేకపోతే బప్పీలోకి వెళ్ళిపోయిన భవాని, బప్పీ కూడా ఖాళీగా ఉంది.
బప్పీలోకి వెళ్తే భవానీలు కొంతమంది భవానీలు అక్కడికి వెళ్ళిపోవచ్చమ్మా.
ఖాళీగా ఉంది భవాని, బప్పీలో ఖాళీగా ఉంది.
స్టేజ్ వెనకాల బప్పి, స్టేజ్ వెనకాల.
స్టేజ్ వెనకాల బప్పీ పెడుతున్నారు, అక్కడికి కూడా వెళ్ళిపోవచ్చు భవాని.
బాబు బుజ్జి, నువ్వు ఎక్కడున్నావు ముందు?
నేను తప్పిపోయింది.
అదే.
జై భవాని, జై భవాని. జాగ్రత్త భవాని. ఒక్క లైన్కి 5,000 ఇస్తాడు, ఆకులు తీసుకోండి భవాని. 3 లైన్లు 3 5 15,000 మీద ఆకులు పెడతారు. జై భవాని. ఆకులు తీసారు, త్వరగా తీసేయండి. రక్షాబంధన్.